మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెరుగుతున్నాయి. తక్కువ రిస్క్తో మంచి రాబడులు వస్తాయని చాలా మంది ఎస్ఐపీలు, లంసమ్ పెట్టుబడులు చేస్తున్నారు. కానీ మ్యూచువల్ ఫండ్స్ నుంచి నెల నెల క్రమం తప్పకుండా ఆదాయం పొందే మరో ఆప్షన్ ఉందని చాలా మందికి తెలియదు. అదే ఐడిసిడబ్ల్యూ ఆప్షన్. ఐడిసిడబ్ల్యూ అంటే income distribution cum capital withdrawal. సింపుల్గా చెప్పాలంటే, మీరు పెట్టిన పెట్టుబడిలోని కొంత మొత్తాన్ని ఫండ్ హౌస్ మీకు ప్రతి నెల ఆదాయంలో ఇవ్వడం. మిగిలిన పెట్టుబడి మాత్రం అలాగే ఫండ్లో కొనసాగుతూ రాబడులు సంపాదిస్తుంది. ఈ ఆప్షన్కు చాలా మంది పూర్వం డివిడెండ్ ప్లాన్ అని పిలిచేవారు. ఇప్పుడు పేరు మాత్రమే మారింది, కానీ పని విధానం అదే. మీ వద్ద ఏక మొత్తం డబ్బు ఉండి దాన్ని పెట్టుబడి పెట్టి నెలవారీ ఆదాయం రావాలని అనుకుంటే ఐడిసిడబ్ల్యూ మంచి ఆప్షన్ కావచ్చు. అయితే దీని లాభ నష్టాలు కూడా తెలుసుకోవాలి. లాభం ఏంటంటే, ఫండ్లోని భాగం అలాగే పెరుగుతూ ఉండగా మీరు ప్రతి నెల కొంత మొత్తం రిసీవ్ చేసుకుంటారు. రిటైర్డ్ వారు లేదా రెగ్యులర్ క్యాష్ ఫ్లో కోరుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. నష్టం ఏంటంటే, మీరు పొందే మొత్తం ఫండ్ ప్రదర్శన మీద ఆధారపడి ఉంటుంది. మార్కెట్ పరిస్థితులు బాగోలేకపోతే పంపిణీ తగ్గవచ్చు. ఇది గ్యారంటీడ్ ఇన్కమ్ కాదు. అందుకే నెల నెల హై రిటర్న్స్తో పాటు రెగ్యులర్ ఆదాయం కూడా కావాలనుకునే వారు ఐడిసిడబ్ల్యూ ఆప్షన్ను పరిశీలించవచ్చు. కానీ మీ రిస్క్, గోల్స్ను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవడం అత్యంత ముఖ్యం.